కావలి రూరల్ ఆముదాలదిన్నె గ్రామంలో టీడీపీ నుండి 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వలనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని ఆయన తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు.
Okay sir.
నిలబడు.
Okay sir. Narayana అన్న వస్తున్నావునా?
రాండి, రావు, రాండి, ఒక్కొక్కరు రాండి, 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 రాండి.
పేరు చెప్పు, నీ పేరు చెప్పు,
చెప్పు చెప్పు
పేరు చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
పేరు చెప్పాను.
తీయకూడదు.
Okay.
చూడారు
అన్న అడ్డా కొంచెం కండువా ఫోటో ఉంది.
సంవత్సరం ఫోటోలు తీయ.
Okay sir. Okay.
పోండి.
పేరు చెప్పు.
రావదత్తు పో. సుసేంద్ర. ఆ పేరు చెప్పండి, పేరు చెప్పు, పేరు చెప్ప. హరికృష్ణ దత్తు దత్తాత్రేయ. చెప్పు బెస్త్రే. రా, రాండి. ఇంకెవరున్నారు?
కావలి రూరల్ ఆముదాలదిన్నె గ్రామంలో టీడీపీ నుండి 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వలనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని, ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని ఆయన తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు.